పిల్లనగ్రోవి పిలుపు మెల్లమెల్లన రేపెను వలపు, మమతలు దాచిన మనసు ఒక మాధవునికే తెలుసు, ఈ మాధవునికే తెలుసు. సుందరి అందల పిలుపు నాడందము నందొక మెరుపు, నందకిశోరుని మనసు రతనాల బొమ్మకు తెలుసు, ఈ రతనాల బొమ్మకు తెలుసు. ఆ ఆహాహాహాహా, ఆహాహాహాహా, ఆహాహాహా. వెన్న మీగడలు తిన్నావట, వెన్నెలలో ఆడుకున్నావట, వెన్న మీగడలు తిన్నావట, వెన్నెలలో ఆడుకున్నావట, ఎన్నో నేర్చిన వన్నె కాడవట, ఏమందువో మరి నా మాట, ఏమందువో మరి నా మాట. వెన్న మీగడలు తిన్నది నిజము, ఎన్నో నేర్చి తినన్నది నిజము, వెన్న మీగడలు తిన్నది నిజము, ఎన్నో నేర్చి తినన్నది నిజము. చిన్నారి చిన్నారి నీ కన్నుల బాసలు వెన్నుని దోచిన మాట నిజము, వెన్నుని దోచిన మాట నిజము. సుందరి అందెల పిలుపు నాడందము నందొక మెరుపు. ఓ పిల్లనగ్రోవి పిలుపు మెల్లమెల్లన రేపెను వలపు. ఆహాహా ఆహాహా ఆహాహా. అంది అందని అందగాడవని ఎందరో అనగా విన్నాను, అంది అందని అందగాడవని ఎందరో అనగా విన్నాను. అందులోని పరమార్థమేమిటో అలవోకగా కనుగొన్నాను, అలవోకగా కనుగొన్నాను.
ఎంత బేలవని అనుకున్నాను అంత గడసరి తరుణివిలే. ఎంత బేలవని అనుకున్నాను అంత గడసరి తరుణివిలే. అష్టభార్యలతో అలరే రాజును చెంగున ముడిచిన చెలువవులే, చెలువవులే చెంగలువవులే. పిల్లనగ్రోవి పిలుపు మెల్లమెల్లన రేపెను వలపు, మమతలు దాచిన మనసు ఒక మాధవునికే తెలుసు, ఈ మాధవునికే తెలుసు. ఆహా. ఆ.